Swami Vivekananda Sri Ramakrishna Paramahamsa మహాసమాధి అయిన తర్వాత భారతదేశం అంతా పరివ్రాజకుడు సన్యాసిగా పర్యటించారు. అలా పర్యటిస్తూ ఇదంతా కూడా ఆయన అమెరికా వెళ్ళక ముందు జరిగింది. ఆయన చెన్నై వచ్చారు, మద్రాసు నగరం చెన్నపట్నం. అక్కడ కొంతమంది swami vivekananda, అప్పటికి swami vivekananda పేరు లేదు, అయినప్పటికీ ఆయన ఇంగ్లీష్ మాట్లాడే స్వామీజీ చాలామంది ఆ పట్టణం వాళ్ళందరూ చాలా ఆకర్షితులయ్యారు vivekananda స్వామిని చూసి. అందులో ఒక అతను డాక్టర్ నంజుండారావు, ఆయన vivekananda ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ ఇంటికి పిలిచారు, ఒకసారి స్వామీజీ మా ఇంటికి రండి అని. swami vivekananda అంటే ఎవరికి తెలియదు. ఆయన ఇంటికి వెళ్ళారు. రామకృష్ణ పరమహంస అంటే అసలే తెలియదు ఎవరికి. ఆయన ఇంటికి వెళ్ళగానే swami vivekananda ఇంట్లో వెళ్ళగానే గోడలన్నీ చూస్తే గోడల మీద ఇవి దేవీ దేవత ఫోటోలు ఉన్నాయి. అందులో ఒక చిత్రపటం ముందు నిలబడ్డారు swami vivekananda. అలా నిలబడి ఆ ఫోటోను చూస్తూ అలాగా కళ్ళమ్మ నీళ్ళు వస్తూ విలపిస్తూ ఉన్నారు. ఇది పిలిచిన ఆయన ఇంటి ఓనరు కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళి వచ్చాడు. కాఫీ ఇద్దామని చూస్తే ఈ swami vivekananda ఏడుస్తూ నిలబడ్డారు ఆ ఫోటో వైపు చూస్తూ. ఏమిటి స్వామీజీ ఆ ఫోటో వైపు చూస్తే అలా ఏడుస్తున్నారు, ఏంటి కారణం అంటే, ఆయనే నా గురుదేవులయ్యా శ్రీరామకృష్ణులు అని అంటారు. అప్పుడు ఈ ఫోటో తెచ్చిన ఆయన నంజుండరావుకి కూడా తెలియదు ఆయన ఎవరో. swami vivekananda నంజుండరావుని అడుగుతారు, ఈ చిత్రపటం, ఈ ఫోటో రామకృష్ణుడిది ఎలా వచ్చింది మీ దగ్గరికి అని అడిగితే, ఆయన బంధువు ఒక ఫ్రెండ్ ఇల్లు ఖాళీ చేసినప్పుడు మనం చాలా మట్టుకు చెత్త చెదారం పనికిరాని పక్కన పడేస్తాం కదా ఇల్లు మారినప్పుడు. అలాగా వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు మారుతూ పనికిరానివన్నీ, పాత బట్టలు, పాత వస్తువులు, పాత ఫోటోలు, పనికిరానివన్నీ పడేశాడు మూల. ఆ చెత్తలో ఉంది ఈ ఫోటో. ఎవరిది? రామకృష్ణుల ఫోటో. అంటే వాళ్ళ బంధువుకు తెలియదు ఈయన ఎవరో, ఫోటో ఏదో పనికిరాని ఫోటో అని ఆ చెత్త కుప్పలో పడేశాడు. అది ఈ నంజుండారావుకి నచ్చి ఈ ఎవరో మహాయోగిలాగా ఉన్నారు, దేవుళ్ళలా ఉన్నారు అని చెప్పి ఆ ఫోటో తీసుకొచ్చి ఆయన ఇంట్లో పెట్టుకున్నారు గోడకి. అది swami vivekananda విన్న వెంటనే ఇంకా ఆయనకి విపరీతమైనటువంటి దుఃఖం కలిగింది. ఆనందం ఆనందంతో కన్నూళ్ళు కన్నీళ్లు కారుస్తూ, శ్రీరామకృష్ణులే మీ మేము ఎక్కడా ప్రచారం చేయకుండా ఆయనే మీ రాకముందే వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చున్నారు, కాబట్టి శ్రీరామకృష్ణులు ప్రచారం చేయడానికి మనం ఎవరమి అని swami vivekananda అంటారు.